శ్రీ కామేశ్వరీ దేవి వ్రత కథ. చాలా కాలం క్రితం సుద్యుమ్నుడు అనే సదాచార పండితుడి ఇంట పార్వతీదేవి రంజక అనే బాలికగా అవతరించి దినదిన ప్రవర్ధమానంగా ఎదిగి యుక్త వయస్కురాలయ్యింది. అందచందాల రీత్యా గాని, గుణగణాల రీత్యా గాని, మరే రీత్యా గాని ఆమెకు తగిన వరుణ్ణి తేవడం సద్యుమ్నుడి వల కాలేదు. అందుకతను చింతాగ్రస్తుడై ఉండగా రంజక అతనిని ఓదార్చి, నాన్నగారు, కంటే కాలుడు తప్ప మరొకడు నా జంట కాలేడు అని ఘంటాపథంగా చెప్పి అందుకుగాను శివారాధనం చెయ్యమని చెప్పింది. తండ్రి కూతుర్లిద్దరూ సంతత సర్వార్చనాపరులు కాగా ఒకనాడు నిటల దృక్కి తన నందినెక్కి ప్రమదాది పరివారంతో సహా సుద్యుమ్నుడి వాకిలికి వచ్చి నిలిచాడు. అక్కడకు రంజక తన తండ్రితో కలిసి పరుగు పరుగున వచ్చింది. వృషభాది వాసుడు ఆమెకు చేయిని అందించాడు. ఆ చేతిని ఊతం తీసుకుని రంజక చివాలున నందివాహనుడైన పశుపతి పర్యంకాన్ని అధిష్ఠించింది. వర్ణించడానికి సాధ్యం కానంత వైభవంగా ఉన్న రంజక సింజిని కృతపన్నగేంద్రుల జోడాకు చేతులు జోడించి ఆనంద ఆత్రనయనాలతో నేలనే నిలబడిపోయాడు సుద్యుమ్నుడు. అప్పుడు రంజక నందివాహనం మీద నుంచే అతనితో ఇలా అంది: అయ్యా, నన్ను నీ కూతురుగా పెంచిన వాత్సల్యం వలన మహాశ్చర్యంలో మునిగిపోయి ఉన్నావు. త్వరగా తెములుకో. నేనిప్పుడిలా శివస్థావరానికి వెడుతున్నాను. నా వంటి ప్రతిమని ఒకదానిని నిర్మించుకొని నీ ఇంట ఉంచి పూజించుకో. అందువలన నేను సమస్తమైన వాంఛలని తీరుస్తాను. ఎటువంటి కామనలైనా సరే ఈశ మాత్రమైనా కొరత లేకుండా తీర్చే నన్ను కామేశ్వరి అనే పేర పూజించుకోవయ్యా. ఓ అయ్యా, గంధ పుష్పాది ద్రవ్యాలతో నా విగ్రహాన్ని అలంకరించు. కలసం స్థాపించి నన్ను ఆ కలసమందు ఆవాహన చెయ్యి. ప్రాతకాలంలోనే నీ నిత్య కృత్యాలన్నీ నెరవేర్చుకుని శుచివై ఇంద్రియ కరుణాదులను స్వాధీనపరుచుకుని ఐదు లేదా ఏడు లేదా తొమ్మిది లేదా పదకొండు మంది బ్రాహ్మణ స్త్రీలను ఆహ్వానించి వాళ్లకు తలంట్లు పొయ్యాలి. వాళ్ళ కాళ్లకు ఎర్రగంధాన్ని పొయ్యాలి. వారి సర్వ అవయవాలను గంధ పుష్ప మాలికాద్యాలంకారాలతో పూజించాలి. వాళ్ళందరికీ దక్షిణ తాంబూల సమేతంగా చలిమిడి వాయనము ఇవ్వాలి. అనంతరం ఒక బ్రాహ్మణుడిని అర్చించి ప్రత్యేకంగా వాయనము ఇవ్వాలి. ఆ బ్రాహ్మణుడిని స్తుతించాలి. అటు మీదట పానకాన్ని, అరటి, కొబ్బరి, చెరుకు, ఖర్జూరాదులను నాకు నివేదించాలి. ఆ విధంగా పూజను ముగించి తమ కొంగు కొసలను రెండు చేతులా పట్టుకొని ముందస్తుగా వాయనం అంది ఉన్న స్త్రీలని కించిద్దేహి అని ప్రార్థించాలి. అప్పుడు ఆ స్త్రీలు తాము ముందర అందుకున్న వాయనములోంచి కొంచెం కొంచెంగా ఆ కొంగులో విదల్చాలి. వ్రతనిష్ఠులైన దంపతులు స్వల్పాన్ని భుజించాలి. ఆ పైన బ్రాహ్మణ సమారాధనం చెయ్యాలి. ఇలా అవకాశ దినాలలో కామేశ్వరి వ్రతం చేయడమే కాకుండా నిత్యం నన్నే ఆరాధించే వాళ్ళకి, వివాహాది మంగళ కార్యాలలో నన్ను మర్చిపోకుండా కొలిచే వారికి ఎటువంటి ఆది వ్యాధులు కలగకుండా కాపాడుతాను. వారి వైవాహిక జీవితాలు విశేష సుఖసుమయాలు, ఫలప్రదాలు అయ్యేలా అనుగ్రహిస్తాను అని చెప్పి ఆ తల్లి శివుడితో కలిసి కైలాసాన్ని చేరుకుంది. ఉద్యాపనము. దీనికి ఉద్యాపనము లేదు, జీవితాంతము చేయవచ్చును. వ్రత విధానము కథలోనే చెప్పబడినది. కామేశ్వరి వ్రత కథ సమాప్తః. శ్రీ శివకామేశ్వరి దేవతార్పణమస్తు.